గంగాధర్ బయట కార్ క్లీన్ చేస్తూ ఉంటాడు. అలా కార్ క్లీన్ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న గంగ అయితే బయట ముగ్గు పెడుతూ ఉంటుంది. అలా ముగ్గు పెడుతూ ఉన్న జాహ్నవిని చూసి అక్కడ ఉన్న శరత్ అయితే జాహ్నవి దగ్గరకు వెళ్తాడు. ఇక ఎదురుగా గంగాధర్ ఉండటంతో కావాలనే శరత్ ఇలా చేస్తూ ఉంటాడు. ఇక జాహ్నవి దగ్గరకు వెళ్ళి, ఏంటి జాను ముగ్గు వేస్తున్నావా, లేదా ముగ్గు వేసి నన్ను ఆ ముగ్గులో దించాలని చూస్తున్నావా? నువ్వు ముగ్గు వేస్తే చాలా అందంగా ఉన్నావు జాను, ఆగు నీకు నేను కూడా హెల్ప్ చేస్తానని చెప్పి ముగ్గు పిండి తీసుకొని వచ్చి శరత్ కూడా అక్కడే కూర్చొని జాహ్నవితో కలిసి ముగ్గు వేయాలనుకుంటాడు. అది విని అక్కడ ఉన్న జాహ్నవి అయితే, ఏంటండి మీరు ముగ్గు వేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శరత్ అయితే, ఏం నేను ముగ్గు వేయకూడదా, భార్యకి ఆ మాత్రం హెల్ప్ చేయకూడదా, నేనే కదా పర్వాలేదు లేదా నీకు హెల్ప్ చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అక్కడి నుండి చూస్తున్న గంగాధర్ అయితే చూసి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే శరత్కి ముగ్గు కంప్లీట్ చేస్తాను, మీరు రంగులు వేద్దురు కానీ అని చెప్పి అంటుంది. దాంతో శరత్ అయితే సరే జాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గంగ ముగ్గు వేశాక శరత్ అయితే రంగులు వేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గంగ నవ్వుతూ తనతో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న గంగాధర్ చూస్తూ తట్టుకోలేక తనైతే చాలా బాధపడుతూ తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగ అయితే శరత్తో కలిసి అలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శరత్ కూడా గంగతో సరదాగా మాట్లాడుతూ జాను అలాగా ఇలాగా అంటూ సరసాలాడుతూ వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా గంగాధర్ అక్కడే ఉండి చూస్తూ ఉంటాడు. ఇక శరత్ అయితే దగ్గరుండి గంగతో ముగ్గు వేయిస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సరదాగా ముగ్గులు వేస్తూ ఉంటారు. అలా ముగ్గులు వేస్తూ ఉంటే ఇదంతా చూసి గంగాధర్ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే కావాలనే గంగతో క్లోజ్గా మూవ్ అయ్యి తనైతే ముగ్గులు వేస్తూ ఉంటాడు. అలా ముగ్గులు వేస్తూ ఉండగా ఇది చూసి గంగాధర్ తట్టుకోలేక తనైతే అక్కడి నుండి వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ఇక గంగ అక్కడ ఉన్న గంగాధర్ని గమనించక శరత్తో క్లోజ్గా మూవ్ అవుతూ తనతో పాటు కలిసి సరదాగా ఉంటుంది. ఇక ఇదంతా చూసి గంగాధర్ అయితే తట్టుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ అక్కడి నుండి వెళ్ళిపోయాక అక్కడ ఉన్న గంగ అలాగే శరత్ వాళ్ళిద్దరూ కూడా సరదాగా ముగ్గులు వేసుకుంటూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే జాను తనతో అంత క్లోజ్గా ఉండటంతో తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న గంగాధర్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.